Israel Gaza సరిహద్దులో ఉద్రిక్తతలు మళ్లీ ముదురుతున్నాయి. తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం తీవ్రంగా ఉల్లంఘించబడింది. దీంతో గాజా స్ట్రిప్లో హింస మళ్లీ రాజుకుంది. గాజాలోని హమాస్ స్థావరాలపై ఇజ్రాయెల్ సైన్యం జరిపిన తాజా వైమానిక దాడుల్లో కనీసం ఇరవై ఏడు మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్పై రాకెట్ దాడులకు ప్రతీకారంగానే తాము దాడులు చేశామని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఈ పరస్పర ప్రతీకార చర్యల వల్ల శాంతి ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ దాడులు కాల్పుల విరమణ తర్వాత జరిగిన అత్యంత ఘోరమైన ఘటనగా నిలిచాయి. శాంతి ఒప్పందాలు ఉన్నప్పటికీ దాడులు కొనసాగుతుండటంపై ప్రపంచ దేశాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా జరిగిన దాడులలో ఇరవై ఏడు మంది పాలస్తీనియన్లు మరణించగా డెబ్బై ఏడు మంది గాయపడ్డారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇజ్రాయెల్ వైమానిక దళం ప్రధానంగా గాజా సిటీలోని జైటౌన్, షుజాయియా, దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. ఖాన్ యూనిస్ సమీపంలోని అల్ మావాసీ ప్రాంతంలో నిరాశ్రయుల కుటుంబాలు ఉన్న భవనాలపై కూడా దాడులు జరిగాయి. జైటౌన్ ప్రాంతంలోని ఒక భవనంపై జరిగిన దాడిలో ఒకే కుటుంబానికి చెందిన పది మంది మరణించినట్లు అక్కడి మీడియా నివేదించింది. దాడుల్లో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక క్లబ్ కూడా దెబ్బతిన్నట్లు సమాచారం. కాల్పుల విరమణను ఉల్లంఘిస్తూ హమాస్ యోధులు ఖాన్ యూనిస్ ప్రాంతంలో తమ దళాలపై కాల్పులు జరిపారని ఇజ్రాయెల్ మిలిటరీ ఆరోపించింది. దీనికి ప్రతిస్పందనగా ఆత్మరక్షణ చర్యగానే వైమానిక దాడులు చేపట్టామని ఐడీఎఫ్ స్పష్టం చేసింది. అయితే ఇజ్రాయెల్ దాడుల వాదనలను హమాస్ తీవ్రంగా ఖండించింది. ఈ దాడులను ప్రమాదకరమైన పెరుగుదల, పౌరులపై భయంకరమైన ఊచకోతగా హమాస్ అభివర్ణించింది. యుద్ధాన్ని మళ్లీ ప్రారంభించడానికి నెతన్యాహు ప్రభుత్వమే ప్రయత్నిస్తోందని విమర్శించింది. ఈ పరస్పర ఆరోపణలు కొత్తగా కుదిరిన శాంతి ఒప్పంద భవిష్యత్తుపై పెద్ద ప్రశ్నలు లేవనెత్తాయి. America White House, State Department Gaza హింసపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. ఇరు పక్షాలు వెంటనే సంయమనం పాటించాలని, కాల్పుల విరమణ నిబంధనలకు కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చాయి. తాజా పరిణామాల నేపథ్యంలో అమెరికా ప్రత్యేక రాయబారి ఇజ్రాయెల్, ఈజిప్ట్ అధికారులతో మాట్లాడి పరిస్థితి అదుపు తప్పకుండా ఉండేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక ఈ దాడులపై చర్చించేందుకు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి అత్యవసర సమావేశం నిర్వహించింది. గాజాలోని మానవతా పరిస్థితి ఇప్పటికే అత్యంత దయనీయంగా ఉందని, తాజా దాడులు సహాయక చర్యలకు తీవ్రమైన అడ్డంకులు సృష్టిస్తున్నాయని ఐరాస మానవతా వ్యవహారాల విభాగం ఆందోళన వ్యక్తం చేసింది. గాజాలో శాంతి పునరుద్ధరణ కోసం అంతర్జాతీయ స్థిరీకరణ దళాన్ని పంపేలా అమెరికా మద్దతుతో ఆమోదించిన యుఎన్ఎస్ఏ తీర్మాన భవిష్యత్తుపై కూడా ఈ దాడులు నీలినీడలు కప్పాయి. కాల్పుల విరమణ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఇజ్రాయెల్ ఇప్పటివరకు మూడు వందల తొంభై మూడు సార్లు ఒప్పందాన్ని ఉల్లంఘించిందని, ఈ ఉల్లంఘనలో రెండు వందల ఎనభై మంది పాలస్తీనియన్లు మరణించారని గాజాలోని ప్రభుత్వం మీడియా కార్యాలయం నివేదించింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని నిలబెట్టే విషయంలో అమెరికా, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ముందు ఇది ఒక నిజమైన సవాల్గా మారిందని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.